అందరికీ మరణాత. అనుదిన మన్నా అను ప్రతి ఉదయకాల వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే అందించడానికి ఆ సృష్టికర్త అయిన దేవుడు మనకందరికీ సహాయం చేస్తున్నారు. మొదట నాకు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞతలు. అలాగే నాకు సపోర్ట్ చేస్తున్న లైక్, షేర్, సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదాలు. అందరూ బాగున్నారు కదా? మా గురించి, పరిచర్యల గురించి, సహవాసముల గురించి ప్రార్థన చేయండి. అలాగే వీరమ్మగుంట ప్రాంతంలో మందిరం యొక్క నిర్మాణం కొరకు కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథము తొంభై ఎనిమిదవ కీర్తన ఈరోజు ప్రభు పాదాల దగ్గర మనం ధ్యానం చేద్దాం. ఈ తొంభై ఎనిమిదవ కీర్తనకి మరి రచయిత పేర్లు అయితే రాయలేదు. నూట యాభై కీర్తనలు కలిగిన ఈ పుస్తకము, ఇందులో కొన్ని అంటే ఎక్కువగా దావీదు భక్తుడు, సొలొమోను, మోషే, ఆసాపు, కోరాహు, అలాగే ఇంకా పేర్లు తెలియని అనేకులు కూడా ఈ యొక్క గ్రంథాన్ని రచించినట్లుగా మనం చూస్తాం. ఈ కీర్తనలో పెద్ద కీర్తనలు ఉన్నాయి, చిన్న కీర్తనలు ఉన్నాయి. ఇప్పుడు మేము దేవుని బిడ్డలారా, ఈ తొంభై ఎనిమిదో కీర్తనలో మొత్తం తొమ్మిది వచనాలు ఉన్నాయి. ఈ తొమ్మిది వచనాల్లో మనము ఐదు, ఆరు, ఏడు వచనాల్లో ఓ చక్కటి స్తుతి, కేకలు, పాటలు, ధ్వనులు, ఘోషలు, అరుపులు వినబడుతున్నాయి. నేను చదువుతున్నాను చూడండి. సితార స్వరముతో యెహోవాకు స్తోత్ర గీతము పాడుడి, సితార తీసుకొని సంగీత స్వరముతో గానము చేయుడి, బోరలతోనూ కొమ్ముల నాదముతోనూ రాజైన యెహోవా సన్నిధిని సంతోషధ్వని చేయుడి. సముద్రమును దాని సంపూర్ణతయు ఘోషించునుగాక, లోకమును దాని నివాసులు కేకలు వేయుదురుగాక. ఆయన సన్నిధిని నదులు చప్పట్లు కొట్టునుగాక, కొండలు కూడి ఉత్సాహధ్వని చేయునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా చదువుకుంటూ వెళ్తే ఈ తొంభై ఎనిమిదో కీర్తన కేకలు, ఆత్మీయమైన కేకలు, ఆత్మీయమైన పాటలు, ఆత్మీయమైన గానాలు, నాదాలు, ధ్వనులు, స్తోత్ర గీతాలు, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఈ భక్తుడు ఎవరో కానీ తన జీవితంలో జరిగిన విషయాలన్నిటినీ ప్రభు దగ్గర కృతజ్ఞతగా స్తుతిస్తూ కేకలు వేస్తున్నాడు. మనం ఈ కీర్తన చదవగలిగితే ఒక్కొక్క వచనములో నుండి ఒక్కొక్క ఏడు రకములైన ఆత్మీయమైన అనుభవాలు మనం చూడవచ్చు. కాబట్టి మనం చూసిన వారమైతే తొంభై ఎనిమిదో కీర్తనలో మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు, ఆయన గూర్చి క్రొత్త కీర్తన పాడుడి. ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలగజేసి ఉన్నది అంటాడు. ఈ తొంభై ఎనిమిదో కీర్తన మొదటి వచనములో ఎందుకు దేవుణ్ణి స్తుతిస్తున్నారు, కేకలు వేస్తున్నారు, ధ్వనులు చేస్తున్నారు, ఆర్భటిస్తున్నారు, ఎలుగెత్తుచున్నారు, అరుస్తున్నారు అంటే దేవుడు అంట వారి జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు చేశాడంట. ఇది మొదటి అనుభవం. మన దేవుడు ఎవరు అయ్యా అంటే కేవలం గొప్ప కార్యాలు, మహిమ కార్యాలు చేసేవారే కాదండి, ఆయన ఆశ్చర్యకరమైన కార్యాలు చేసేవాడు. ఇంకొన్ని రోజుల్లో క్రిస్మస్ వస్తే మనం చెప్తాం, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త అని. మన దేవుడు ఎవరయ్యా అంటే ఆయన చేసే కార్యాలు కన్యక గర్భవతి అవట గొప్ప విశేషం, పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేయుట గొప్ప విశేషం, పరలోక సైన్య సమూహము దిగిరావుట విశేషము, ప్రతీది విశేషమే. ఆయన శిలువ, మరణ, జనన, పునరుద్ధానాలన్నీ కూడా ఒక ఆశ్చర్యాన్ని పుట్టించే సంగతులే. మరి అట్టి ఆశ్చర్యకరుడైన దేవుడు నీ నా జీవితంలో ఏదో సింపుల్ కార్యాలు చేస్తాడా అంటే లేదు. ఆయన చేసే ప్రతి కార్యాలు ఆశ్చర్యమైన కార్యాలే. అందుకనే వాళ్ళందరూ ఎందుకు పాటలు పాడుతున్నారంటే ఎన్నడూ ఊహించనిది, చెవులార వినది, కళ్ళలారా చూడనిది, చేత్తో తాకని అట్టి ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేసి ఉన్నాడు, చేయుచున్నాడు, చేయబోచున్నాడు గనక వారు స్తుతించారు, కేకలు వేశారు, గంతులు వేసినట్లుగా మనం చూస్తాం. ఇది మొదటి అనుభవం. ఇక రెండవది అదే మొదటి వచనములో చూస్తున్నాము, ఆయన దక్షిణ హస్తము, ఆయన పరిశుద్ధ బాహువు ఆయనకు విజయము కలగజేసి ఉన్నది. రెండవది, వారు కేకలు వేయడానికి గల గొప్ప విశిష్టత ఏంటయ్యా అంటే వారు విజయం, సక్సెస్. ఈరోజు చాలామంది జీవితంలో సక్సెస్ చూడాలని ప్రాకులాడుతున్నారు. సంవత్సరం అంతా చదివిన బిడ్డలు ఏమండి, పరీక్షలు రాసిన తర్వాత ఎవరికి ఫస్ట్ ర్యాంక్ వస్తుందో అని ఎదురు చూస్తూ ఉంటారు. ఫస్ట్ రాగానే వారి సక్సెస్ని వారు చెప్పుకుంటారు. నిజమే కదా, ఈ రోజుల్లో సక్సెస్ రావాలంటే కొన్ని ఏండ్లు ప్రయాసపడాలి, నెలలు కష్టపడాలి, సంవత్సరాలు ఎదురు చూడాలి. కానీ దేవుడు మనం ప్రార్థించగానే, ఆయన సన్నిధికి రాగానే, ఆయన దయాదాక్షిణ్యం పొందుకుంటే, ఆయన సన్నిధిలో ప్రార్థిస్తే, స్తుతిస్తే, సాక్షిగా నిలబడితే మన దేవుడంట సక్సెస్ ఇవ్వగలిగిన వాడు, విజయాన్ని ఇవ్వగలిగిన వాడు.
కాబట్టి ఇప్పుడు రెండు విషయాలు చెప్పుకున్నాం. మనం స్తుతించాలి, ఆర్భటించాలి అంటే ఒకటి ఆయన ఆశ్చర్య కార్యాలు చేసిన దాన్ని బట్టి, రెండవది ఆయన మనకి విజయాన్ని ఇస్తున్నాడు కాబట్టి. మూడో చూడండి, రెండవ వచనంలో అంటున్నాడు, యెహోవా తన దక్షిణ రక్షణను వెల్లడి చేసి ఉన్నాడు, అన్యజనుల ఎదుట తన నీతిని బయలుపరిచి ఉన్నాడు. దేవుడు నీతిని బయలుపరిచాడు, నీతిమంతుల స్థానంలోనికి మనల్ని నడిపించాడు. క్రీస్తు రక్తం పాపములో ఉన్న ప్రతి వారిని పరిశుద్ధపరిచి నీతిమంతుడుగాను నీతిమంతురాలుగాను మారుస్తుంది గనక మా ఆయన రక్షణ మనందరికీ నీతిని కలగజేసింది. అందుని బట్టి సంతోషించాలి. ఆయన శిలువ యాగం మన కోసమే, ప్రాణత్యాగం మన కోసమే, మరణత్యాగం మన కోసమే. కాబట్టి అందుకోసము మనము దేవుణ్ణి స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఇది మూడవ కారణాన్ని సూచిస్తుంది. ఇక మూడవ వచనంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలు సంతతికి తాను చూపిన కృప విశ్వాసతలను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. భూదిగాంతుల నివాసులందరూ మన దేవుడు కలగజేసిన రక్షణను చూచిరి అంటున్నాడు. ఇక్కడ మూడు అనుభవాలు చెప్పాడు: కృప, విశ్వాసత, రక్షణ. మన దేవుడు ఎవరయ్యా అంటే కృప చూపించేవాడు. ఇది నాలుగో అనుభవం. కృపామయుడు. ఆయన కృప విశ్వాసాన్ని పెంపొందిస్తే ఆ విశ్వాసము రక్షణలోనికి నడిపిస్తుంది. అలాగే కృప అనేది చాలా ప్రాముఖ్యమైనది. కృప పొందిన వ్యక్తులుగా, భక్తులుగా వీళ్ళు మార్చబడ్డారు. కృపే రక్షణను మనకు తీసుకువస్తుంది కనుక ఎఫెసీ రెండు తొమ్మిది పది వచనములో ఆయన కృపను పొందే వారముగా మనం ఉండాలి. ఒకటి, ఆయన ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు కాబట్టి. రెండవది మనం చూసిన వారమైతే ఆయన విజయాన్ని ఇచ్చాడు కాబట్టి. మూడవది చూసిన వారమైతే ఆయన నీతిని వెల్లడిపరిచాడు లేదా బయలుపరిచాడు కాబట్టి. నాలుగవది, ఆయన కృపచేత మనలను విశ్వాసతలోనికి నడిపించి రక్షించుకున్నాడు కాబట్టి. ఇక మనం చూస్తున్న వారి మీద ఐదవది నాలుగవ వచనంలో అంటాడు కదా, సర్వ భూజనులారా యెహోవాను బట్టి ఉత్సహించుడి, ఆర్భాటముతో సంతోషగానము చేయుడి, కీర్తన పాడుడి. దేవుడు ఇక్కడ ఉత్సాహము, ఆర్భాటము, సంతోషము, ఈ మూడు పర్యాయ పదాలు. నోటి నిండా నవ్విచ్చాడు. ఈరోజు నవ్వాలి అని చెప్పి ఈరోజు చాలామంది ప్రయాసపడుతున్నారు. మీకు తెలుసా, లాఫింగ్ థెరపీ అనేది ఒకటి వచ్చింది. మనిషి జీవితంలో స్ట్రెస్కి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చే వర్క్ స్ట్రెస్, ఫ్యామిలీ స్ట్రెస్ వల్ల మనిషి నవ్వడం మర్చిపోయాడు.
కాబట్టి ఈ నవ్వడం వల్ల ఈ శరీరంలో ఉన్న ప్రతి మొక్క యొక్క అవయవాలన్నీ బిగుసుకుపోతున్నాయి. లాఫింగ్ థెరపీ ఎముకలు కండరాలు ఆడిచ్చి ముఖానికి మెరుగులు దిద్దుద్దని సైంటిస్టులు తెలియజేస్తారు. కాబట్టి నవ్వు ముఖమున కంట మెరుగుదిద్దిద్దంట, ప్రకాశింప చేస్తుందంట. అందుకని రా నవ్వు రాకపోయినా గట్టి గట్టిగా కేకలు వేసి నవ్వి వాళ్ళు ఈ లాఫింగ్ థెరపీ ద్వారా తమ భౌతిక ఆ యొక్క శరీరాన్ని మెరుగుపరుచుకుంటున్నారు. కానీ భక్తుడు అంటున్నాడు, నన్ను దేవుడు ఆత్మ సంబంధముగా నవ్వింపజేశాడు, సంతోషింపజేశాడు, ఆర్భటింపజేశాడు, ఉత్సహింపజేశాడు. ఒకటేమో ఆశ్చర్యకార్యాలు చేశాడు, రెండు విజయాన్ని ఇచ్చాడు, మూడోది మనం చూస్తున్న వారి మీద నీతిని వెల్లడిపరిచాడు, నాలుగవది ఆయన కృపను అనుగ్రహించాడు, ఐదవది సంతోషమును కలగజేశాడు. ఇక తొమ్మిదో వచనం, ఆఖరి వచనాన్ని చదివితే ప్రేమైన దేవుని బిడ్డలారా, భూమికి తీర్పు తీర్చుటకై, నీతిని బట్టి లోకమును తీర్పు తీర్చుటకై, న్యాయమును బట్టి జనములకు తీర్పు తీర్చుటకై యెహోవా వేచేసి ఉన్నాడు. ఐదవది న్యాయమును బట్టి దేవుడు తీర్పు తీరుస్తున్నాడు. మనమందరము కూడా యోహాను సువార్తలో ఉంటుంది, మరణములో నుండి తీర్పు దాటిపోవాలి కానీ తీర్పులోనికి వెళ్ళే వారంగా ఉండకూడదు. కాబట్టి తీర్పు ఎవరి అంటే లోకస్తులకి, అన్యస్తులకి కనుక తీర్పులోనికి వెళ్లకుండా దేవుడు మనలను న్యాయ ప్రకారంగా తప్పించును కాక. కాబట్టి న్యాయమును బట్టి మనల్ని తీర్పు తీర్చుటకై అని మాట చూస్తున్నాం. ఇక ఏడవది చూసిన వారమైతే దేవుడు వేచి చేయొచ్చు, నా కోసం దేవుడు వస్తున్నాడు, ఆయన నన్ను దర్శించుటకు వస్తున్నాడు, నా ముఖ కవలికలను తన యొక్క స్వరూపంలోనికి అద్దడానికి వస్తున్నాడు. కాబట్టి భక్తుడు చాలా ఉత్సహించి ఆ ఐదు ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో దేవునికి స్తోత్ర గీతములు, గానాలు, నాదాలు, సంతోషధ్వనులు, ఘోష, కేకలు, తప్పట్లు ఇవన్నీ ఉత్సహించి ఆత్మ సంబంధంగా దేవుని కొనియాడుతూ ఏడు రకాలైన అనుభవాలు నాకు ఇచ్చావు ప్రభువా, అందును బట్టి నీకు స్తోత్రము అని చెబుతూ దేవుని ఎదుట ఒక చక్కని కీర్తన పాడుచు ఉన్నాడు. కాబట్టి ఒక ఆత్మీయమైన కేక అనేకులకు ఒక ఉత్సవాన్ని కలిగించినట్లు, సంతోషాన్ని కలిగించినట్లు దేవదేవుడు మనకును తన శిలువ రక్త పునరుద్ధానము ద్వారా అట్టి కృప అనుగ్రహించును గాక. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడును ప్రేమామయుడు మా తండ్రి, నీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవము మా ఒక్కొక్కరికి అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దీవెనలు రాకడ పర్యాంతము తోడే ఉండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.